కొత్తగా చూసేవాళ్ళు మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎంత చెప్పి జత? ఎంత చెప్తున్నా? 13నా? మేకపోతులే కదా?
అన్ని పోతులే.
ఎట్లా చెప్పినా జత? పోతులే కదా? 13.5 పోతులు జత. ఎట్లా చెప్తే జత? జత ఏంటి?
జత 13,000 చెప్పాను.
13? మరి ఏమైంది అంత తక్కువ?
చెప్పాను, 13,000 చెప్పాను.
ఆ?
13 చెప్పాను బా.
నిజమా? లేదులే, ఏదో రాంగ్ చెప్తాను నువ్వు, కరెక్ట్ చెప్పు.
17 చెప్తాను.
17. తక్కువ చెప్పొద్దు, మళ్ళా వాడు వచ్చి. ఎంత చెప్తే పెద్ద జత? ఎంత చెప్తివే?
ఇవా? 12 అవుతుంది.
12? 12? 6-6 వేల ఒకటి.
11,000 చెప్తున్నాను.
11? ఏమంటారు, అంత తక్కువ చెప్తున్నారు? ఏం రేట్ తగ్గిందా?
ఏం రేటు తగ్గిందన్న మార్కెట్.
ఇవి పోతులేనా?
అన్ని పోతులే.
6,000 ఒకటి. ఎట్లా పెద్ద జత? పెద్ద ఎట్లా చెప్తే జత?
16,000తో.
16. అదేంది 11,000 చెప్తా ఆయన? రాంగా?
ఏమబ్బా.
ఎట్లా చెప్తున్నా జత?
చెప్పు.
ఎంత? 23? 23,000. ఎట్లా చెప్తుంది జత? జత ఎట్లా చెప్తుంది?
ఏంటి?
మేకలు
జత 21,000.
21,000 చూడండి, పెద్ద సైజు మేకలు ఇవి. 21,000. ఎట్లా చెప్తుంది జత?
26,000.
26? ఆయన 23 చెప్తే నువ్వు 26 చెప్తా అంటే డౌట్ వస్తుంది.
అవి వేరు, ఇవి వేరు.
అట్లనా?
అవి వాళ్ళవి, మావి.
కాదు కాదు, అవి పెద్దగా ఉన్నాయి, ఇవి చిన్నగా ఉన్నాయి, ఎందుకు రేట్ డిఫరెన్స్ వస్తుంది? జత పోనా తెలీదా? ఎట్లా చెప్తున్నా జత?
18 చెప్పినా చూడు.
ఎంత చెప్తుంది?
18.
18 అంటున్నా.
ఇంకో సరి మేక, ఏంది సూటు మేక.
18,500. తెల్ల మేకలు, భారీ సైజు మేకలు ఇవి.
చూడు.
ఎట్లా చెప్తుంది?
20,000తో చెప్తాడు.
జత?
జత.
20,000. తక్కువే లెక్క ధర అంటే. ఎంత చెప్తివే? 18.5 జత. 18,000.
ఎట్లా చెప్ತೀరే జత? ఎట్లా మరకలా? పోతులు. 15,000 జత. ఎట్లా చెప్తున్నా జత? 16.5, 16,500 జత. జత ఎట్లా చెప్తున్నా?
ఏది అయిపోయి చెప్పినాడు.
నా ఎంత చెప్తున్నా
8, 9
అన్నా? ఎంత చెప్తున్నా?
13,000 చెప్పి పద్ద అయితే పిల్ల.
13,000 జత. అన్నా నమస్తేనా, ఎంత చెప్తివే?
15 చెప్తున్నా.
15.5. మేకపోతులే కదా? అన్నీ మేకపోతులే. 15.5 జత.
నువ్వు తక్కువ చెప్పు మనం.
ఎట్లా చెప్తివి జత?
అనుకుంటాం నా
అన్నా ఎంత చెప్తివి?
15,000 చెప్తాను.
15. మరకలు ఉన్నాయా? పోతులే అన్నీ. 15,000 జత. ఎట్లా చెప్తివినా జత? మరకలా?
14,000 చెప్తున్నా.
మరకలా? అన్నీ మరకలేనా? అన్నీ మరకలే, నేతవి. 14,000 జత. ఎట్లా చెప్ತೀరే జత? ఎట్లా మరకలా? పోతులు. 15,000 జత. ఎట్లా చెప్తున్నా జత?
16 చెప్పిన.
16.5, 16,500 జత. జత ఎట్లా చెప్తున్నా?
ఏది అయిపోయి చెప్పినాడు.
నా ఎంత చెప్తున్నా
8, 9
అన్నా? ఎంత చెప్తున్నా?
13,000 చెప్పి పద్ద అయితే పిల్ల.
13,000 జత. అన్నా నమస్తేనా, ఎంత చెప్తివే?
15 చెప్తున్నా.
15.5. మేకపోతులే కదా? అన్నీ మేకపోతులే. 15.5 జత.
నువ్వు తక్కువ చెప్పు మనం.
ఎట్లా చెప్తివి జత?
అనుకుంటాం నా
అన్నా ఎంత చెప్తివి?
15,000 చెప్తాను.
15. మరకలు ఉన్నాయా? పోతులే అన్నీ. 15,000 జత. ఎట్లా చెప్తివినా జత? మరకలా?
14,000 చెప్తున్నా.
మరకలా? అన్నీ మరకలేనా? అన్నీ మరకలే, నేతవి. 14,000 జత. నా ఎట్లా చెప్తున్నా జత? అన్నా ఎట్లా చెప్తున్నా ఇవి జత?
ఇవి 12.5 చెప్తున్నా.
మరకలా?
అన్ని కొత్త మేకపోతులు ఉన్నాయి, మరకలు ఉన్నాయి.
మరకలు 12.5.
ఎట్లా చెప్తివే మేకల జత? అన్నా, ఎట్లా చెప్పినారు?
మేకల చెప్తాను 23,000.
23, 23,000 మేకలు జత చెప్పినారు. జత మేకలు ఇవే.
మన సౌకర్యం వాళ్ళదే.
ఇల్లవే.
డేట్ చెప్పరు మీరు యూట్యూబ్ ఛానల్లో.
డేట్ పెడతామే, పక్కన డేట్ పడి ఉంటుంది చూడు.
అవునా? చదువురాని వాళ్ళకి మాకు వచ్చేది.
డేట్ పెడితేనే, లేకుంటే కుదరదు.
నేను చూస్తాను మొత్తం కబుడు.
డేట్ పెడితేనేనా, లేకుంటే లేదా.
ఎక్కువ మేకలదే కనపడుతుంది, గొర్రెలు కనపడదు.
గొర్రెలది సపరేట్ ఉంటుంది, దీంట్లో కలిపి పెట్టను.
ఓహో, అవు కరెక్ట్, అట్లే ఉంటుంది అది నేను.
పైన ఏముంటుందంటే గొర్రెలు పిల్లలు అని ఉంటుంది, మేకలు మేకపోతులు అని ఉంటుంది, పొట్టేళ్ళు సపరేట్ ఉంటుంది.
కరెక్ట్.
అన్నీ కలిపి పెట్టను.
మా చదువున్న వాళ్ళకు అది అర్థం కాదులే.
ఎట్లా చెప్తున్నా జత?
అన్న, ఇవి 23,000 చెప్తాను జత.
జత పిల్లలు వేరేనా?
పిల్లలు.
ఇవి ఇంకా చెప్పలేదన్నా.
అమ్మేకి సపరేట్గా వేసినాడు.
సపరేట్ చేసినారా?
అమ్మేకి దీనిలో పక్కన వేసినాడు.